హలో దోస్తులు, welcome to our channel. ఈరోజు మీకోసం గిన్నె పిండి రెసిపీ పట్టుకొచ్చేసాను. గిన్నె పిండి ఏంటబ్బా అనుకుంటున్నారా? అదేనండి మన తెలంగాణ స్పెషల్ సర్వపిండి. మేము ఎలా చేస్తామో చూద్దాం పదండి. మరి బియ్యపిండి, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, వెల్లుల్లిపాయలు, పల్లీలు వేయించి పెట్టుకోవాలి. శనగపప్పు ఒక ఫైవ్ మినిట్స్ ముందు నానబెట్టుకొని, నువ్వులు, వాము, జీలకర్ర. ఇప్పుడు ఇవి బియ్యం పిండిలో వేసుకుందాము. నెక్స్ట్ వేయించి పొట్టు తీసిన పల్లీలు, చిటికెడు పసుపు, సాల్ట్ ఒకసారి మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకున్న తర్వాత ఫైవ్ మినిట్స్ ముందు నానబెట్టిన శనగపప్పు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఆ పేస్ట్ని అందులో వేసి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ వేసి, పచ్చిమిర్చి ప్లేస్లో కారం కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. పిండి బాగా గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా నార్మల్గా కలుపుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో ఒక టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఆ గిన్నెకి మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా ఆయిల్ అంతా స్ప్రెడ్ చేయాలి ఇలాగా. తర్వాత కొంచెం పిండి తీసుకొని ఆ గిన్నెకి ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత చిన్న చిన్నగా హోల్స్ పెట్టుకోవాలి. అప్పుడైతే బాగా ఉడుకుతుంది. హోల్స్ పెట్టిన తర్వాత మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టుకుందాం. ఫస్ట్ ఫుల్ ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత మధ్య మధ్యలో తిప్పుతూ చిన్నగా పెట్టుకోవాలి. అలా సర్వపిండి గిన్నెలోనే కాకుండా ఇలాంటి నాన్ స్టిక్ ప్యాన్ కానీ దోశ ప్యాన్లో కానీ కూడా చేసుకోవచ్చు. కొత్తగా చేసేవాళ్ళు దీనిలో చేస్తే ఈజీగా వస్తుంది అండ్ కొంచెం క్రిస్పీగా కూడా ఉంటుంది. సేమ్ కొంచెం పిండి తీసుకొని ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని అలా ప్రెస్ చేసుకోవాలి. చిన్న చిన్న హోల్స్ పెట్టుకొని స్టవ్ పైన పెట్టి దాని మీద మూత పెట్టేసుకోవాలి. తర్వాత వన్ సైడ్ ఫ్రై అయిన తర్వాత తిప్పేసుకుందాం. ఇలా ప్యాన్లో చేస్తే అలా ఈజీగా వచ్చేస్తుంది. మూత పెట్టుకొని టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత మన తెలంగాణ స్పెషల్ గిన్నె పిండి రెడీ. ఇలాంటి రెసిపీస్ కోసం like, share, comment, please do subscribe to our channel. Bye bye.